దేశంలో అత్యంత పురాతనమైన నగరాల్లో ఒకటి కంచి. శివకేశవతత్వం, ఆదిపరాశక్తి తత్వం రెండు కంచిలో ఉండటం విశేషం. కంచి కామాక్షి దేవిని దర్శించుకోవటానికి కేవలం మానవ సంకల్పం ఉంటే సరిపోదు, అమ్మవారి అనుగ్రహం కూడా ఉండాలి. అరుణాచలంలో స్వామివారి అనుగ్రహం లేకుండా ఎలాగైతే అడుగు పెట్టలేమో కంచి కామాక్షి ఆలయంలో కూడా అంతే. ఈ సమస్త భూమండలానికి kanchipuram నాభిస్థానం అంటాం. గర్భంలో ఉన్నప్పుడు బిడ్డను తల్లి సంరక్షిస్తుంది, నాభి నుంచి పోషణ అందిస్తుంది. అదేవిధంగా కంచి కామాక్షిని దర్శించుకున్నప్పుడు కూడా తమ బిడ్డలకు ఎలాంటి కష్టం రాకుండా ఆదుకుంటుందని పురాణ కథనం. అమ్మవారు సకల సౌభాగ్యదాయిని. అమ్మవారు సుగంధ కుంతలాంబ అవతారంలో దర్శించుకోవచ్చు. సుగంధ కుంతలాంబ అంటే ముత్తైదువులకు అఖండ సౌభాగ్యం కలిగించే దేవత అని అర్థం. కంచి కామాక్షి ఆలయంలో మనకు డంకా వినాయకుడు కూడా దర్శనమిస్తాడు. డంకా వినాయకుడికి ఓ ప్రత్యేకత ఉంది. శివకంచిలోని ఏకాంబరేశ్వరుడు సుగంధ కుంతలాంబల వివాహ మహోత్సవం గురించి డంకా వినాయకుడు డంకా బజాయించి అందరికీ తెలియచేస్తాడు. ఇక కామాక్షి ఆలయంలో మనం దర్శించవలసిన మరో తల్లి అరూపలక్ష్మి. కామాక్షి తల్లిని దర్శించుకొని పూజించిన తరువాత పూజారులు మనకు కుంకుమను ప్రసాదంగా ఇస్తారు. ఈ కుంకుమ ప్రసాదాన్ని ఎట్టి పరిస్థితిలోనూ అరూప లక్ష్మీదేవి ముందు ఉంచకూడదు. అలా ఇచ్చి మరలా ఆ కుంకుమను తీసుకుంటే భర్తను నిందించిన దోషం పోతుందని చెబుతారు. అంతేకాదు, అరూప లక్ష్మీదేవిని దర్శించుకుంటే శాప విమోచనం లభిస్తుందని కూడా అంటారు. కాత్యాయని దేవి పరమేశ్వరుడిని భర్తగా పొందటానికి ఈ కాంచీపురంలోనే తపస్సు చేసిందని పురాణ కథనం. తపస్సులోనే భాగంగా శివకల్పితమైన గంగా ప్రవాహాన్ని తట్టుకొని సైకత లింగాన్ని రక్షించుకునే ప్రయత్నంలో లింగాన్ని ఆలింగనంతో అమ్మవారు కాపాడుకుంటుంది. అలా ఆలింగనం చేసుకున్నప్పుడు అమ్మ గాజులు, కుచముల ముద్రలు ఇప్పటికీ శివలింగంపై మనకు దర్శనమిస్తాయి. కామాక్షిదేవి ప్రధాన ఆలయం పక్కనే ఉన్న ఉత్సవ కామాక్షి తల్లికి ఎదురుగా తుండిర మహారాజు శివుడి నంది కూడా ఉంటుంది. తనను నమ్మిన వారికి ఎంతటి మహోన్న స్థానాన్నైనా అనుగ్రహించగలదు అమ్మవారు. అమ్మవారిని ధ్యానించాలి అనుకునేవారు శోకాపహంత్రి సతాం అని పఠిస్తూ అమ్మవారిని పూజించాలి. మనఃశుద్ధిగా అమ్మవారిని ధ్యానించి పూజిస్తారో వారి దుఃఖాన్ని ఆ తల్లి పోగొడుతుంది, సదా వారిని రక్షిస్తూ ఉంటుంది. తాను ఉన్నాను అనే ధైర్యాన్ని ఇస్తుంది.
కామాక్షి అమ్మవారిని దర్శించుకునేందుకు కంచి వెళ్ళిన వారు తప్పకుండా ఈ ఉపాలయాలను కూడా దర్శించుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.